Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆ బాబాగారి దయ వల్ల సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఎస్కేవైఎస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మునుపటి వీడియోలో ఉన్న బాబా సచ్చరిత్ర కథలను వినకపోయినట్లయితే అవి కూడా విని బాబా ఆశీస్సులు పొందండి. ఆ బాబా గారి అనుగ్రహం అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోని స్టార్ట్ చేసుకుందాం. ఏ రూపంలోనైనా మనం పూజ చేసినా సరే ఆ బాబావారు కరుణిస్తారనేదే ఈరోజు మన కథలోని అంతరార్థం. అదేమిటంటే, సాయి భక్తుడగు హెచ్వి సాటే మేఘశ్యాముడను వానినొకనిని బాబా వద్దకు పంపెను. అతడు బయలుదేరినాడే కాని తాను బ్రాహ్మణుడగుటచే మహమ్మదీయుడగు బాబాను సేవించుటకు అభిమానం అడ్డుపడుచునేయుండును. తీరా మసీదులోనికి వెళ్ళబోయేసరికి బాబా అతనిని ఒక్క గదుము గదిమినారు. నీవు బ్రాహ్మణుడవు, నేను మహమ్మదీయుడను. తురకవారి సేవ వలన నరకము వచ్చునేమో గదా, నీ కులము చెడునేమో కదా, ఏల వచ్చితివి? పొమ్ము పొమ్ము అని గద్దించినారు. తన మనసులో మాట బాబాకెట్లు తెలుసునాయని అతడు కంగారు పడినాడు. బాబా అతనిని చేరనిచ్చుటకు అంగీకరించలేదు. కానీ దాదా కేల్కర్ కలగచేసుకొనుటతో ఎట్టకేలకు మేఘశ్యాముని తన పరివారముందుండుటకు అంగీకరించినారు. అయితే మేఘశ్యాముని బాబా మేఘుడు అని పిలుచుచుండుటచే అందరును అట్లే పిలిచెడివారు. మేఘుడు సహజముగా శివభక్తుడగుటచే బా బాబాను అతడు శివుని వలె భావించెడివాడు. శివునకు బిల్వపత్రముల పూజ ఇష్టము కదా. అందుచే మేఘుడు ప్రతిదినమును కొన్ని మైళ్ళ దూరము కాలినడకనే పోయి మారేడు దళములను తెచ్చి బాబాను పూజించెడివాడు. ఇట్లుండగా పెద్ద పండుగ అంటే సంక్రాంతి వచ్చినది. ఆ రోజున బాబాను గంగాజలముతో అభిషేకించవలెననుకొనినాడు. తక్షణమే రెండు పెద్ద కుండల నిండుగా గోమతి తీర్థము నింపుకొని భుజాలనెత్తుకొని రాను ఎనిమిది మైళ్ళు, పోను ఎనిమిది మైళ్ళు, మొత్తం పదహారు మైళ్ళు నడిచి మధ్యాహ్నము పన్నెండు గంటల కల్లా మసీదుకు చేరినాడు. అభిషేకమునకు బాబాను సిద్ధము కమ్మనినాడు. నేను పకీరును, నాకు అభిషేకము అక్కరలేదనినారు బాబా. మేఘుడు అంగీకరించలేదు. నీవు నా శివుడవు, శివుడు అభిషేక ప్రియుడు కావున అభిషేకము జరగవలసినదే, పట్టు పట్టు అని తొందర పెట్టినాడు. భక్త పరాధీనులు కదా బాబా, ఒప్పుకొనలేక తప్పలేదు. బాహ్య ప్రపంచమునకు భక్తులు భగవంతుని ప్రార్థించినట్లుగాను వరములు కోరుచున్నట్లుగాను కనిపించునే గాని నిజమునకు అవన్నీయు భగవంతునకు ఆజ్ఞల వంటివి. భక్తుల వాంఛిత రూపములగు ఆజ్ఞలను ఆయన పాలించియే తీరును. పైగా భక్తులు తమకు ఇష్టం వచ్చినట్లుగా తనను అర్చించవచ్చుననియు తాను ఎదురాడననియు బాబాకు ఒక ప్రతినున్నది కదా. అందుచే అభిషేకమునకు సిద్ధపడినారు. మేఘ, నిన్ను నిరాశపరుచుటకిష్టము లేక ఒప్పుకుంటేనే గాని వేరు కాదు. శరీరమునకు శిరసే ప్రధానము కావున నీ అభిషేకము నా తలకే చేయుము, తక్కిన దేహమంతయును తడుపకుము సుమా అని చెప్పి పీటపై కూర్చుండి తల ముందునకు చాచినారు. సరేనని మేఘుడు రెండు కుండల నీటిని తలపైన పోయవలెననుకొనెను. కాని భక్తి పారవస్యములో హరగంగే శివగంగే అనుచు నిలువెల్లా నీరు గుమ్మరించినాడు. అభిషేకమైన పిదప కుండను ప్రక్కన ఉంచి బాబా వైపు చూడగా బాబాకు తల మాత్రమే తడిసి తక్కిన శరీరమంతయు పొడిగానే ఉన్నది. భక్తులు తనను ఏ విధంగానైనా ఏ రూపంలోనైనా కొలిచినా ఆ బాబావారు తప్పక స్వీకరిస్తారు. మనం భక్తి శ్రద్ధలతో ఏ పని చేసినా మనకు ఖచ్చితంగా తోడుంటారు. ఆ సాయినాథుడు సదా ఎల్లప్పుడూ మనకు తోడుండాలని కోరుకుంటూ అందరికీ ఓం సాయిరామ్, ఓం శ్రీ సాయినాథాయ నమః. Thank you for watching friends.